పీఠం పేరు అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం. ఈ జ్యోతి స్టార్ట్ పండి ఎత్తు నాలుగు వర్షం కంప్లీట్ అయ్యొచ్చి నాలుగు సంవత్సరాలు పూర్తయింది. జ్యోతి వెలిగించి అందరు చక్కగా ఇలా నమస్కారం పెట్టుకోండి. నేను చెప్తున్న మంత్రం చెప్పండి. అరుణగిరి జ్యోతి పాహిమాం,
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 అఖండ జ్యోతి రక్షమాం,
అఖండ జ్యోతి రక్షణ,
అఖండ జ్యోతి రక్షమాం,
అఖండ జ్యోతి రక్షణ,
అఖండ జ్యోతి రక్షమాం.
అఖండ జ్యోతి రక్షణ.
నేను హరహర అంటే మీరు గోవింద అనాలి, గట్టిగా అనాలి. హరహర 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 గోవింద గోవింద గోవింద. శుభం భూయాత్, శుభం భూయాత్. శివాయ విష్ణు రూపాయ విష్ణుస్తు హృదయ శివ. శివకేశవులకి భేదం లేదు. శివుడే నారాయణుడు, నారాయణుడే శివుడు. మన పీఠం పేరు అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం. ఆ జ్యోతి వెలిగించి నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు సంవత్సరాల నుంచి జ్యోతి వెలుగుతూనే ఉంది. చక్కగా బయట అక్షయ పాత్ర ఏర్పాటు చేశాను. ఆ అక్షయ పాత్రలో అలా చక్కగా మీ చేతికి ఎన్ని బియ్యం వస్తే అన్ని బియ్యం తీసుకొని మీరు ఏ సంకల్పంతో అయితే ప్రదక్షిణ ప్రారంభం చేశారో ఆ సంకల్పాన్ని స్మరణ చేసుకొని ఆ బియ్యాన్ని అక్షయ పాత్రలో అర్పితం చేయండి. ఆ అర్పితం చేసిన ప్రతి గింజను కూడా ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి గిరివలయంలో తపస్సు చేసుకునే సాధువులకి, మీలాగా భక్తిపూర్వకంగా ప్రదక్షిణ చేసే భక్తులకి ఆ బియ్యాన్ని ఆహారంగా ఉండి ఆకలి తీర్చడం జరుగుతుంది. ఆ బియ్యంతో పాటు కుదిరితే దానం చేయండి, లేకపోతే నమస్కారం పెట్టుకోండి. రెండు వందల ఒక్క రూపాయి దానం చేస్తే మీ పేరు మీద ఐదుగురు సాధువులకి అన్నదానం చేస్తూ శివునికి అభిషేకం చేసిన అభిషేక జలము, రుద్రాక్ష, విభూతి, రక్షా కుంకుమ మీకు అందించడం జరుగుతుంది. శుభం ఒకసారి చెప్పండి. అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ,
సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
శుభం భూయాత్. అందరూ ఇలా లోపలికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళండి. భక్తి భిక్షాందేహి, భక్తి భిక్షాందేహి, భక్తి భిక్షాందేహి.
శంభో శంకర.
అన్నామలయారికి, అన్నామలయరు నమ్మనకి, వేల్ మురుగరికి, ధర్మానికి, జగద్గురు ఆదిశంకరాచార్యులకి, అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్ర పీఠానికి, అరుణాచల పంచలింగేశ్వర పీఠానికి, వారాహి మాతకు, మాతా అన్నపూర్ణేశ్వరికి, లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
இந்த மாதிரி నమస్కారం பண்ணுங்க எல்லாரும். ఈ విధంగా చేతులు పైకెత్తండి.
ఓం నమః శివాయ.
లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
జై శ్రీరామ్, జై సీతారాం, అన్నదాన ప్రభువే
జై శ్రీరామ్, జై సీతారాం. శరణమయ్యప్ప.
ఓం శక్తి పరాశక్తి అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ.
పరాశక్తి ఓం శక్తి. సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
భారత్ మాతా కీ భారత్ గోమాత కీ జై హింద్.
జై. జై. జై హింద్.